నమస్తే, బీ సిక్స్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాల్క సుమన్ దిష్టిబొమ్మ దగ్ధం. తుర్కపల్లి మండల చౌరస్తాలో తుర్కపల్లి మండల కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చాడ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆలేరు మాజీ market committee chairman Dhanavathi Shankar Naik, working president Chada Bhaskar రెడ్డిలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి రెండు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలలో రెండు పథకాలను ఏర్పడిన రెండు రోజులకే అమలు చేసిందని, త్వరలో ఉచిత విద్యుత్, గ్యాస్ ఐదు వందల రూపాయలకు చేయబోతోందని, ఈ పథకాలను చూసి బీఆర్ఎస్ నాయకులకు మతి భ్రమించిందని, తెలంగాణ ప్రజలు సుఖంగా ఉండడాన్ని బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారని, గత పది సంవత్సరాల కాలంలో చేసిన అవినీతిని ముఖ్యమంత్రి ఒక్కొక్కటి బయట పెడుతుంటే బీఆర్ఎస్ నాయకులకు, కేసీఆర్ బానిసలకు దడపుడుతుందని, తెలంగాణ ప్రజలు ఓట్ల రూపంలో బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టి వీళ్ళ బుద్ధి మారడం లేదని, మరోసారి ఇలాంటి వేషాలు వేస్తూ బీఆర్ఎస్ నాయకులు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ఉపాధ్యక్షులు ధనవత్ భాస్కర్ నాయక్, డీసీసీ ప్రధాన కార్యదర్శి కొమ్మిరిశెట్టి నరసింహులు, సీనియర్ నాయకులు సుంకరి సెట్టయ్య, మహిళా శాఖ అధ్యక్షురాలు చైతన్య మహేందర్ రెడ్డి, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు సన్నాయిల రఘు, బీసీసీఎల్ అధ్యక్షులు రమగోని వెంకటేష్, బాలు యాదవ్, పాముల రాజు గౌడ్, బొల్లారం జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
ఏ నువ్వు ముంగడు ముంగడు పోతే అంత కవర్ అన్ని నువ్వు ఇదే సగం పడుతుంది.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, Balka Suman, down down Balka Suman, down down Balka Suman, ఖబర్దార్ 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 ఖబర్దార్, లుచ్చా మే లుచ్చా, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. బాల్క సుమన్, బాల్క సుమన్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! ఖబర్దార్, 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 ఖబర్దార్! లుచ్చా మే లుచ్చా, లుచ్చా మే లుచ్చా!
సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు
తెలంగాణ తీసుకో, ఇంకొస్తారు జరా ఇద్దరు ముగ్గురే వస్తారు.
స్పందించిన దాని మీద దోచుకొని దాచుకున్న సొమ్మును ఎక్కడ బయటపడతాయని అక్కసుతోటి ఈరోజు వారు ఇలాంటి సరైన మాట్లాడడం సరైన పద్ధతి కాదు.
గట్టిగా.
ఒక సీఎంను పట్టుకొని చెప్పు తీసుకొని కొడతాడడం అది మంచి సంస్కారం కాదు. మీకు పోయిన ఎలక్షన్లోనే ప్రజలు బుద్ధి చెప్పి ఇంటికి పంపించినా కూడా ఇంకా మీకు సిగ్గు శరం లేకుండా ప్రజల మధ్యలోకి వచ్చి ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నారు. రేపు రా రాబోయే ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మీకు బొంద పెట్టడం ఖాయం. ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రజల దగ్గ ప్రజలను మోసం చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఎటువంటి అభివృద్ధి చేయకుండా ఈరోజు మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. దీనికి మీరు ప్ర- ఖచ్చితంగా ప్రజల మీదనే తేల్చుకుంటాం. రేపు పార్లమెంట్ ఎలక్షన్లో మిమ్మల్ని బొంద పెట్టడం ఖాయం. టీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం ఖాయం. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.